తదుపరి కుంభరాశి. లత గారు, మరి కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది?
ఇంకా కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం కూడా పద్నాలుగు ఉంది, రాజపూజ్యం ఆరు ఉంది, అవమానం ఒకటి. కాబట్టి ఇప్పటి వరకు చూసిన అన్ని రాసుల్లోకి ఇది కొంచెం బెటర్గా ఉంది మనకి. అయితే ఏంటంటే ఇందులో ఉన్న నక్షత్రాలను కూడా చూద్దాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు ఉన్నాయి, శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఇందులో మనకి ఒకటి రెండు మూడు పాదాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు ఇక్కడ వీరికి గనక మనం చూసుకున్నామంటే సంతోషించే విషయం ఏమిటంటే ఆర్థికంగా తప్పనిసరిగా అనుకూలత ఉంది. అయితే చూడండి, నేను ఎప్పుడూ ఒకటే మాట చెప్తాను, ఏంటంటే ఆర్థికంగా అనుకూలత వస్తున్న కొద్దీ కూడా మన ఖర్చులు కూడా అలాగే పెరుగుతూ ఉంటాయి. మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితి మనకి ఇప్పుడు ఏమిటి అన్న ఆలోచన వస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆర్థికంగా బాగున్నంత కాలం ఖర్చులు పెరుగుతూ ఉంటాయి కనుక దాన్ని మేనేజ్మెంట్ చేసుకోవాల్సింది మన చేతుల్లోనే ఉంది. ఎంతసేపు గ్రహాల మీదకి తోసేసి మనం కూర్చోటం కాదు. ఇప్పుడు ఏదో ప్రాబ్లం వస్తుంది అని చెప్పంగానే అవును ప్రాబ్లం వస్తుంది కాబట్టి మేము ఆ ప్రాబ్లమ్ని క్రియేట్ చేసుకుంటాం అన్నట్టుగా ధోరణి కనపడుతుంది. అలా ఉండకూడదు. ప్రాబ్లం వస్తుంది అని అంటే ఏంటంటే ఈ ప్రాబ్లం నుంచి మీరు ఎలా దీన్ని సాల్వ్ చేసుకోగలరు, ముందరగా కొంచెం ఆలోచన చేసుకోవటం. కాబట్టి ఖర్చు అంతే ఉంది, ఆదాయం అంతే ఉంది అని అంటే ఇందులో ఆదాయపరంగా ఇబ్బంది లేకపోయినా మీరు ఏవైనా డెసిషన్స్ తీసుకుంటారేమో, మీరు ఏమైనా ప్లానింగ్ చేస్తారేమో, అలాంటి వాటి గురించి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉండబోతోంది, ఆర్థికంగా మీకు అనుకూలత ఉండబోతోంది, అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగా ఉండబోతోంది, పార్ట్నర్షిప్స్లోకి వెళ్ళాలి అనుకుంటున్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థికమైన అనుకూలతతో పాటు తీసుకుంటున్న ప్రతి డెసిషన్ కూడా పాజిటివ్గా ఉంటుంది. అందుకనే ఏంటంటే తీసుకుంటున్న డెసిషన్ బాగుంది, ఆచరణ బాగుంది, రిజల్ట్స్ బాగున్నాయి. అలాగే మనం చేసే పనుల గురించి కూడా మనం ఆలోచన చేసుకోవాలి. అంటే ఏ పని చేస్తే మనకి ఖర్చు ఎక్కువ అవుతుంది, ఇది మనం ఇంత ఖర్చు పెట్టుకుంటున్నాం కనుక దీని ఎఫెక్ట్ ఎప్పుడో అప్పుడు మళ్ళీ మన మీద ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం బాగుంది కదా అని వచ్చే సంవత్సరం కూడా బాగుంటే మంచిదే. సపోజ్ కొంచెం ఇబ్బందికరంగా ఉందనుకోండి, అప్పుడు మనం ఎక్కువ ఇబ్బంది పడతాం. అందుకని ఏంటంటే డెసిషన్ మేకింగ్ విషయంలో జాగ్రత్త అవసరము. ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ యొక్క విషయం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా టైం పడుతూ ఉంటాయి. వ్యాపారానికి సంబంధించి మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే మీ సంతానానికి కూడా చక్కటి అభివృద్ధి అనేది కనబడుతుంది.
మరి పర్టికులర్గా ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఏ ఏ నెలలో జాగ్రత్తగా ఉండాలంటారు?
ఈ రాశి వారు ఏప్రిల్లో, సెప్టెంబర్లో, అక్టోబర్లో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్టుగా డెసిషన్స్ తీసుకుంటున్నప్పుడు ముందర కొంచెం దూరాలోచన చేయాలి. అంటే ఎలా ఉండబోతుంది ఫ్యూచర్ గురించి కొంచెం ఆలోచన చేసుకొని ఆ తర్వాత డెసిషన్స్ తీసుకోండి. ఆర్థికంగా అనుకూలత ఉంది కదా అనేసి మనం ఇష్టం వచ్చినట్టుగా ఉంటే ఆ తర్వాత ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే, ముఖ్యంగా మరి ఈ రాశిలో ఉన్న స్త్రీల విషయానికి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇంకా ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా చాలా బాగుండబోతోంది. ఎందుకంటే ప్రతి దానిలోనూ వీళ్ళు పాజిటివ్గా ఉన్నారు. ఆర్థికమైన విషయాల్లో ఎక్కడా లోటుపాట్లు కనిపించట్లేదు. వీరి పేరు మీద సొంతంగా ఆస్తుపాస్తులు అమర్చుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా ఉంది. స్త్రీ సంతానం ఎవరికైతే ఉంటుందో వారికి అనుకూలంగా ఉంది. అలాగే గృహోపకరణాలు కూడా అమర్చుకునే అవకాశాలు, వస్తువాహనాలు ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాలలో కూడా వీళ్ళకి అనుకూలత ఉంది. పొలిటికల్గా ఉన్న వాళ్ళకు కూడా వీరికి చాలా బాగుంటుంది. కాబట్టి sudden fame, sudden recognition, sudden growth ఇవన్నీ కూడా స్త్రీలకి ఖచ్చితంగా కనపడుతుంది.
మరి ఇందులో ఉన్న రాశుల వారికి నక్షత్రాల వారీగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
ధనిష్ట నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో వీరికి శ్రమ అయితే అధికంగా ఉంది. అలాగే కొన్ని మార్పులు చేర్పులు చేర్పులు ఉద్యోగ రీత్యా కనపడుతున్నాయి. అన్నదమ్ములతోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. కోర్టు సమస్యలు, ఆస్తి తగాదాలు ఉండే అవకాశాలు అధిక శాతం ఉన్నాయి. కాబట్టి ఈ నక్షత్రం వారు బుధ జపము, అలాగే శనికి సంబంధించి, రాహుకి సంబంధించి ఖచ్చితంగా వీళ్ళు జపాలు, అలాగే తీర్థయాత్రలు, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ దర్శనము చేసుకోవటం వీరికి బాగుంటుంది. అలాగే శతభిష నక్షత్రం వారికి ఇక్కడ ఆర్థికంగా అనుకూలత ఉంది. వీరికి కూడా కొన్ని కోర్టు సమస్యలు ఉన్నాయి. ఉద్యోగపరంగా మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉన్నాయి. కంఫర్ట్ జోన్ అనేది పెరుగుతోంది. అలాగే ఆరోగ్యపరంగా జాగ్రత్తలు కనుక వీరు తీసుకుంటే గృహానికి సంబంధించి కూడా అంటే మంచి ఆనందంగా గడిపే సంవత్సరం అన్నమాట. అన్ని విషయాలలోనూ వీరికి బాగుంది. కాబట్టి శతభిష నక్షత్రం కూడా బాగుంది. కొంచెం ఆలోచన విషయాల్లోనే ముందు వెనక తచ్చట్లాడుతూ ఉంటారు తప్ప మిగతా అన్ని విషయాలలో అనుకూలత ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు కొంతవరకు ఇక్కడ కుజునికి సంబంధించి జపం చేసుకున్నారంటే సరిపోతుంది. ఇంకా పూర్వభాద్ర నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో ఆర్థికమైన అనుకూలత, వృత్తిపరంగా అనుకూలత, అలాగే వృత్తిపరంగా అద్భుతంగా ఉండబోతుంది ఈ నక్షత్రం వారికి. ఆర్థికంగా కూడా అనుకూలత ఉంది. అంటే ఇంక్రిమెంట్స్ అలాంటివి రావటం, ప్రమోషన్స్ లాంటివి రావటం, తీర్థయాత్రలకు వెళ్ళటం, అలాగే వీరికి విదేశీ యానం ఉండటం, విదేశీ సంబంధంగా ఉండే వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా ఉండటం, అలాగే మనం ఇండియాలోనే ఉంటూ మల్టీనేషనల్ కంపెనీస్లో చేస్తూ ఉంటాం కదా, అలాంటి జాబ్స్ ఇంకా పెద్ద స్కేల్లో రావటం, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఆరోగ్యం కూడా వీరికి బాగుండబోతోంది. మంచి డెసిషన్స్ తీసుకుంటారు. అలాగే మంచి గ్రోత్ కూడా వీరికి ఉండబోతుంది. కాబట్టి ఇష్టదేవతారాధన చేసుకుంటూ రావటం, ఇబ్బందులు వచ్చినప్పుడు రాహుకేతువులకి సంబంధించి జపము, పూజ చేసుకుంటే సరిపోతుంది.